దశాబ్దాలుగా స్విమ్స్ ఆసుపత్రిని నమ్ముకొని పనిచేస్తున్న కార్మికుల విషయంలో యాజమాన్యం అనుసరిస్తున్న తీవ్రమైన నిర్లక్ష్యం అభ్యంతరకరమైందని, తక్షణం వారి సమస్యలను సానుకూల దృక్పథంతో పరిష్కరించాలని సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి డిమాండ్ చేశారు. శుక్రవారం స్విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలో కార్మికుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మాట్లాడారు.
మన పోరాట ఫలితంగా ఈ అందరూ ఈ రకమైనటువంటి పరిస్థితి. అంత మునుపు మనం చేసే పోరాటం ఎవడికేం అర్థమయ్యేదిలే, వీళ్ళకి పని బాట లేదుయా, తినేసి కొవ్వెక్కి వీళ్ళకి ఎర్రజెండాను అడ్డం పెట్టుకొని పని చేయడం చేత కాదు, పని చేయకుండా సోమర్తనం పెరిగిపోయి ఈ పోరాటాలన్నీ చేస్తూ ఉంటారని చెప్పి అడ్డగోలుగా మాట్లాడేది మన మీద, ఏది పడితే అది మాట్లాడేది. ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది. పరిస్థితి పోయి తప్పు చేసినాం మేము, ఈ తప్పును ఎట్ట సరిదిద్దుకోవాలో దిక్కు తెలియడం లేదని చెప్పి ఈరోజు ఆత్మరక్షణలో పడిపోయింది మీ స్విమ్స్ మేనేజ్మెంట్ అనే విషయం చెప్పడానికి ఇవన్నీ నేను చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమనంటే, ఇప్పుడు మళ్ళీ ఈ జనరల్ బాడీ సమావేశం ఎందుకు పెట్టినామనంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, అక్టోబర్ 5వ తారీఖు నాటికి 3 నెలలు పూర్తవుతుంది. ఈ 3 నెలల్లో జరిగింది ఏమనంటే, ttd అధికారుల దగ్గర నుంచి నేను మళ్ళా ttd అధికారులతో మాట్లాడినా, అవునయ్యా వీళ్ళు అర్థం పర్థం లేదు, ఆ స్విమ్స్ మేనేజ్మెంట్ వాళ్ళు చేసి ఉంటే ఈ పని సరిపోయేది, మళ్ళా మా దగ్గరికి ఎందుకు పంపించి అంత అనవసరమైనటువంటి టైం అంతా వేస్ట్ చేశారు అని చెప్పి రాశారు. ఈ ఫైల్ అంతా కూడా రన్ అయ్యి మళ్ళీ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఏమి రిపోర్ట్ ఇచ్చారో, మీకు జీతం పెంచాలని దాంట్లో ఉందా లేదా, ఈ విషయాలు ఏం మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఇంకో కొత్త పల్లవి స్టార్ట్ చేశారు. కొత్త పల్లవి అని తెలుసు, కొత్త కథ ఎత్తినారు. ఏం కథ అంటే, ఇప్పుడు అందరినీ లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్ చేయడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అందరినీ రాసి చేసేయడం మాత్రం చాలా సులభము, ఇదేమన్నా మీరు అంగీకరిస్తారా అని చెప్పి చెక్కలు ఎత్తుకొని వస్తారు కొట్టేదానికి అని చెప్పి చెప్పినాం. ఏమ్మా మీరు ఒప్పుకుంటారు అందరూ? ఇప్పుడు మొత్తం లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్ రద్దు చేసి అంత రాసి చేస్తే ఒప్పుకుంటారా? ఏం సౌండ్ సరిగా లేదు, వాళ్ళే ఒప్పుకోరు కదా. మీరు చెప్పేదంతా రేపు మళ్ళీ వింటారు కదా, నేను ఎందుకే వీడియో తీపిస్తాను అందుకే. ఈయనేమో చెప్తున్నాడు వాళ్ళకేం సౌండ్ ఏమి రావడం లేదు అని అనుకుంటారు. లక్ష్మీ శ్రీనివాస కార్పొరేషన్ని రద్దు చేస్తే ఒప్పుకునే సమస్య లేదు, అంతేనా? ఈ విషయాన్ని నేను మీ డైరెక్టర్ గారికి చెప్పాను. అదే మాదిరి ఆదికృష్ణయ్య గారు ఉన్నారు ఆ రోజు మీటింగ్లో, అదే మాదిరి ఎంఎస్ ఉన్నాడు, ఇంకొక ఆయన జిఎం అని పేరేదో నేను మర్చిపోయినా, ఆయన కూడా ఉన్నాడు.
బాబు కాదు, ఇంకో రవీంద్ర బాబు గారు అంట. వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరితో మాట్లాడే సందర్భంలో చెప్పాం, పొరపాటున ఇట్లాంటి ప్రతిపాదనలు ఏమైనా తెస్తే మళ్ళీ ఇంకొక యుద్ధం వస్తుంది, ఆ యుద్ధం మళ్ళా రానియకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి ఆ రోజున నాయకులందరూ కూడా చెప్పే వచ్చారు. ఇది అయిపోయింది. వేగంగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయండి అని కూడా చెప్పే వచ్చాం. ఈ 3 నెలలు మనం ఏమీ చేయకూడదు అని చెప్పి ఏమి కూడా చేయలేం మనం. ఏ చిన్న సమస్యను కూడా తీసుకున్నాం. కానీ మనకు మద్దతు ఇచ్చారనే కారణంతో కొంతమంది నర్సులకి ఇంక్రిమెంట్ కట్ చేశారు, కొంతమందికి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఇదేమన్నా న్యాయమా? మనం ఏమి తప్పు చేశాం? తప్పేం చేయలే. మాకు జీతాలు పెంచండి, మీరు చెప్పిన చట్టం ప్రకారం, మీరు చెప్పిన రూల్ ప్రకారం జీతం పెంచండి అని పోరాటం చేస్తూ ఉంటే కొంతమంది మీరు చేసేది న్యాయం అని చెప్పడం ఏం తప్పు? ఏ చట్టంలో కూడా తప్పునేం లేదు. కానీ వాస్తవంగా వాళ్ళకి సంబంధం లేకపోయినా ఈరోజు వాళ్ళకి జీతాలు కట్ చేయడం, లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, షోకాజ్ నోటీసులు ఇవ్వడం, లేదా మెమోలు ఇవ్వడం, ఇవన్నీ దీని అర్థం ఏంటంటే